కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలో 2 లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం ఆంక్షలు లేకుండా పంట రుణం తీసుకున్న రైతులందరికీ మాఫీ చేయాలని శంకరపట్నం బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారి మంగళవారం రాస్తారోకో చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ డిక్లరేషన్లో 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు వాగ్దానం చేసిన విషయాన్ని బీజేపీ నాయకులు ప్రస్తావించారు. కొన్ని బ్యాంకుల్లో రుణమాఫీ కాకుండా రైతులు వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని బీజేపీ జిల్లా అధికార ప్రతి అలివేలు సమ్మిరెడ్డి ఆరోపించారు. వెంటనే ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తుండగా కేశవపట్నం పోలీసులు అడ్డుకున్నారు. అప్పటికే కొంతమేర దిష్టిబొమ్మ దగ్ధమైంది. ఈ క్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడా వెంకటరెడ్డి, మండల అధ్యక్షుడు ఏనుగుల అనిల్, ప్రధాన కార్యదర్శి దసరపు నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మండలంలోని అనేక మంది రైతులకు 25,000 కూడా మాఫీ కానటువంటి రైతులు ఉన్నారు, 50,000 మాఫీ కానటువంటి రైతులు ఉన్నారు, 1,00,000 రూపాయలు మాఫీ కానటువంటి రైతులు ఉన్నారు, 2 లక్షల రూపాయల వరకు మాఫీ కానటువంటి రైతులు ఉన్నారు. మండల పరిధిలోని ఇండియన్ బ్యాంకులో 1400 ఖాతాలకు కానీ కేవలం 300 ఖాతాలకు రుణమాఫీ అయి 1100 మంది రైతులు ఈ మండలంలోని ఇండియన్ బ్యాంక్ చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. మీరు ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా ఇప్పుడు రేషన్ కార్డు అంటుండ్రు. గత 10 సంవత్సరాల నుండి కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే ఈ ప్రభుత్వం. అప్పటి ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు ఇవ్వకుండా రేషన్ కార్డు ఆధారంగా రుణమాఫీ చేస్తామనేది దగా చేయడం తప్ప ఇంకొకటి కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వెంటనే మీరు ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల వరకు రుణమాఫీ.
శంకరపట్నం మండలంలోని అనేక మంది రైతులకు 2 లక్షల రుణమాఫీ కాలేదని చాలా మంది బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. వారికి తక్షణమే 2 లక్షల రుణమాఫీ మాఫీ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. రైతులను ఎక్కడ చూసినా డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేస్తారని హామీ ఇచ్చిండు. ఆ మాట నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా రుణమాఫీ చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
రైతు లేనిదే రాజ్యం లేనట్టుగా రైతుని ఇబ్బంది గురి చేస్తే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండదు. తక్షణమే మీరు 2 లక్షల రుణమాఫీ చేయకపోతే కేశవపట్నం మండలం మండల శాఖ ఆధ్వర్యంలో భారీ మీరు కూడా ప్రతి రైతులు వ్యవసాయం చేయకుండా బ్యాంకుల చుట్టూ తిరుగుతారు.